అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
అమెరికాకు వెళ్ళాలని చాలామందికి ఉంటుంది. అయితే వీసా అప్రూవల్కి సంబంధించి ఉండేటువంటి ఇంటర్వ్యూలో ఆ పర్యాటకులు చెప్పేటువంటి సమాధానాన్ని బట్టి వీసా అప్రూవల్ చేస్తుంటారు. అయితే తాజాగా ఒక భారతీయుడు అమెరికా పర్యటనకు వెళ్ళాలనుకొని వీసా అప్రూవల్కి సంబంధించినటువంటి ఇంటర్వ్యూలో ఆయన చెప్పినటువంటి ఆన్సర్స్ చూసి కనీసం నలభై సెకండ్లలోనే వీసాను రిజెక్ట్ చేశారు. దీంతో ఆ విషయాన్ని ఆ వ్యక్తి నేరుగా రెడిట్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఆ విషయాన్ని వెల్లడించారు. అసలు ఆయన చెప్పినటువంటి అంశాలేంటి, ఎందుకు నలభై సెకండ్లోనే వీసా రిజెక్ట్ చేశారు, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు తను ఇచ్చినటువంటి జవాబులు ఏంటో కూడా పూర్తిగా మనం ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ అమెరికా పర్యటనకు వెళ్ళాలనుకుంటున్నటువంటి ఒక భారతీయుడు ఆశ క్షణాల్లోనే ఆవిరైపోయింది. ఒక ఆ వీసా ఇంటర్వ్యూలో అతడు చెప్పినటువంటి సమాధానం కారణంగా కేవలం నలభై అంటే నలభై సెకండ్లలోనే ఆ వీసాను తిరస్కరించారంట. ఈ విషయాన్ని సామాజిక మాధ్యమాలలో పోస్ట్ చేస్తూ ఆ వ్యక్తి తన యొక్క ఆవేదనను వెళ్ళగక్కాడు. సో నిజాయితీగా సమాధానం చెప్పినా కూడా తనకు వీసా ఇవ్వలేదని వాపోయాడు అతను. అసలు ఏం జరిగింది, అతను ఎలాంటి సమాధానాలు ఇచ్చారో ఇక్కడ మనం చూద్దాం. సో అతను తెలిపినటువంటి వివరాల ప్రకారం రెడిట్ అనేటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో nobody zero one eight one zero అనేటువంటి ఒక యూజర్ ఐడి తోటి ఈ వ్యక్తి చేసినటువంటి పోస్ట్ వివరాలు ఇది. ఆ పేరుతో ఉన్నటువంటి పోస్ట్ వివరాల్లో ఆ యూజర్ ఇటీవల ఒక పోస్ట్ చేశారు. B one by B two visa interview కోసం ఇటీవల యుఎస్ ఎంబసీకి అతను వెళ్ళాడు. అక్కడ మూడు ప్రశ్నలు అడిగినటువంటి తర్వాత నిమిషంలోపే నన్ను రిజెక్ట్ చేశారంటూ అతను ఆవేదన వెళ్ళగక్కాడు. అమెరికాకు ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు అని అడగగా, భారత్ వెలుపల ఎప్పుడైనా పర్యటించారని రెండో ప్రశ్న అడగగా, అమెరికాలో మీకు బంధువులు లేదా స్నేహితులు ఉన్నారా, ఈ మూడు ప్రశ్నలు అక్కడ వీసా అప్రూవల్కి సంబంధించినటువంటి అధికారులు అడిగారు. వీటికి ఆ వ్యక్తి ఇచ్చినటువంటి సమాధానం, నేను నిజాయితీగానే సమాధానం చెప్పా, రెండు వారాల వొకేషన్ ట్రిప్ కోసం ఫ్లోరిడా వెళ్ళాలనుకుంటున్నా, ఇప్పటి వరకు భారత్ దాటి ఎక్కడికి కూడా వెళ్ళలేదు, రెండో ప్రశ్నకి సమాధానం. ఇక మూడో ప్రశ్నకి ఫ్లోరిడాలో నాకు గర్ల్ ఫ్రెండ్ ఉంది అని ఈ వ్యక్తి బదులిచ్చాడు. కానీ యుఎస్ ఎంబసీ అధికారి నా సమాధానాలు నచ్చలేదేమో, ఈ వీసాకు నేను అర్హుడిని కాను అంటూ తిరస్కరణ స్లిప్ను నా చేతికి పెట్టారంటూ కూడా ఆ యూజర్ రాసుకువచ్చాడు. సో దీంతో వాళ్ళు అడిగినటువంటి మూడు ప్రశ్నలకు ఇతను చెప్పినటువంటి మూడు సమాధానాలను రాసుకొచ్చి నేను ఎందుకు అర్హుడు కాదు, నిజాయితీగానే నా సమాధానాలు చెప్పాను కదా అనేటువంటి అంశాన్ని ప్రశ్నిస్తూ ఆ సోషల్ మీడియాలో తాజాగా పోస్ట్ చేశారు. అయితే ఈ అంశానికి సంబంధించి ఇప్పుడు వైరల్గా మారింది వార్త. తాను కేవలం పర్యటన కోసమే అమెరికా వెళ్ళాలనుకుంటున్నానని, గర్ల్ ఫ్రెండ్ను కలవడం అనేది కేవలం ఆప్షన్ మాత్రమేనని ఆ వ్యక్తి ఈ పోస్ట్లో అన్నారు. కేవలం రెండు వారాలు పర్యటించి తిరిగి భారత్ రావాలనుకుంటున్నట్లుగా కూడా చెప్పారు. కానీ వీసా ఎందుకు తిరస్కరించారో అర్థం కావట్లేదని అన్నారు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. దీనిపైన పలువురు నెటిజన్లు రకరకాల అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. గర్ల్ ఫ్రెండ్ గురించి ప్రస్తావించడమే మీరు చేసిన తప్పు అంటూ ఆమె సాయంతో అమెరికాలో అక్రమంగా ఉండిపోతారేమోనని వారు భయపడుతున్నారు అని కామెంట్స్ పెడుతున్నారు చాలామంది. గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్పడం కారణంగానే నీ వీసా వెంటనే తిరస్కరించారంటూ కూడా మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు. గర్ల్ ఫ్రెండ్ కోసమే నువ్వు అక్కడికి వెళ్ళి పర్యటన కోసం కాదు, గర్ల్ ఫ్రెండ్ కోసమే నువ్వు వెళ్తున్నావు అనేటువంటి ఇండికేషన్ వాళ్ళకి అర్థమయ్యేటువంటి విధంగా ఈ సమాధానం ఉందేమోనని వాళ్ళకి అనిపించి రిజెక్ట్ చేశారేమో అనేటువంటి రకరకాల ఫన్నీ కామెంట్స్ కానీ ఇతరత్ర కామెంట్స్ తను పెట్టినటువంటి పోస్ట్కి సంబంధించినటువంటి రిప్లైలో వస్తున్నాయి. సో ఇది ఆ మూడు ప్రశ్నలు, వీసా అధికారులు అడిగినటువంటి ప్రశ్నలు, ఇతను చెప్పినటువంటి మూడు సమాధానాలు. సో మీకు ఆ వీసా ఎందుకు రిజెక్ట్ చేశారో అని మీకు అనిపిస్తుందో ఇక్కడ కింద కామెంట్ చేయండి. అతను వీసా రిజెక్ట్ కావడానికి ప్రధాన కారణం ఏంటి, దీనికి సంబంధించిన మీకేమనిపిస్తుందో కూడా మీ అనుభవాలను కూడా ఈ యొక్క వీడియో కింద కామెంట్స్ రూపంలో షేర్ చేసుకోండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.